రక్షించుకుందాం,
రక్షించుకుందాం, రక్షించుకుందాం,
సనాతన ధర్మాన్ని రక్షించుకుందాం,
రక్షించుకుందాం, రక్షించుకుందాం,
సనాతన ధర్మాన్ని రక్షించుకుందాం,
రక్షించుకుందాం, రక్షించుకుందాం,
సనాతన ధర్మాన్ని రక్షించుకుందాం.
సనాతన ధర్మంపై జరుగుతున్న దాడిని సనాతన ధర్మంపై జరుగుతున్న దాడిని సనాతన ధర్మంపై జరుగుతున్న దాడిని రక్షించుకుందాం, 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 రక్షించుకుందాం.
ఖండించాలి, ఖండించాలి, ఖండించాలి. గోవిందా. సనాతన హిందూ ధర్మ की, సనాతన హిందూ ధర్మ की.
దయచేసి గమనించండి, సనాతన ధర్మం అంటేనే వసుదైక కుటుంబం, అంటే వన్ ఎర్త్ వన్ వరల్డ్ అని చెప్పేసి మన మన నరేంద్ర మోడీ గారు చెప్తున్న దాన్ని తూచా తప్పకుండా వాడే పాటించే వాడే సనాతన ధర్మం. అలాంటి సనాతన ధర్మానికి ఈ రోజు ఎంతో నమ్మకంతో ఉన్న మనకు మన నమ్మకాన్ని ఒమ్ము చేసింది గత ప్రభుత్వం. వారు దానిని ఈ రోజు వారందరూ చెప్తున్నట్టు ఏదో ల్యాబ్ రిపోర్ట్ లో రాలేదు అని చెప్పి చెప్పడం, ఇంకొక రకంగా దాడి చేయడం, దాన్ని మేము హిందువులుగా సనాతన ధర్మాన్ని పాటిస్తున్న వారిగా దానిని నమ్మట్లేదు, నమ్మట్లేదు, నమ్మట్లేదు. దయచేసి మీరు ఎదురుదారి దిగి ఇంకా మమ్మల్ని మా ఒక మనోభావాన్ని కించపరిచే బదులు మీరు ఇదే ప్రయత్నాన్ని జరగలేదు అని చెప్పడానికి మీరు తీసుకోవాల్సిన చర్యలు ఏమున్నాయని నేను చెప్తాను, వాటిని మీరు గమనించండి. ఉదాహరణకు మనం అందరూ కూడా పెట్రోల్ బంకుల్లో ట్యాంకుల్లో డీజిల్ తీసుకుంటుంటాం, పెట్రోల్ తీసుకుంటుంటాం. ఆ పెట్రోల్ బంకు వచ్చిన ప్రతి ట్యాంకర్ నుంచి కూడా శాంపుల్స్ తీసి ఐదు నెలల పాటు ఆరు నెలల పాటు పెట్టింటారు. ఇది కనుక్కోండి మీరు పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ వేసుకునే వాళ్ళందరూ కూడా. అదే విధంగా ఏ రకంగా అయితే నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇంకొకటి ఏదైనా కానీ ద్రవ పదార్థంలో వచ్చిన ఏ సరుకులైనా కానీ కొనేవారు శాంపుల్స్ తీసి సీలు చేసి పెట్టింటారు. మీరు నిజంగా జరగలేదు అనే మాట వస్తే ఏడు వందల రూపాయలది మూడు వందల యాభై రూపాయలకి ఇవ్వగలిగినప్పుడు ఇచ్చినప్పుడు అందులో నెయ్యి ఉందా లేదా ఏదైనా ఉందా అని చెప్పి కనీసం దాన్ని గమనించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అది గమనించలేదు అని అంటే మీ ఒక నిజాయితీని శంకించక తప్పదు. ఆ నిజాయితీని ఈ రోజు మేము శంకిస్తున్నాం. అంచేత గతంలో మీరు ఏమైనా శాంపుల్స్ తీసుంటే, లేదు గతంలో ఏదైనా ల్యాబొరేటరీకి పంపించి మీరు శాంపుల్స్ తీసుంటే ఆ శాంపుల్ రిపోర్ట్ పెట్టండి. పెట్టి మేము ఈ నూనె తీసుకున్నాం, ఈ శాంపుల్ రిపోర్ట్ వచ్చింది, గతంలో మేము తీసుకున్న దానికి ఈనాటి శాంపుల్ రిపోర్ట్ ఉంది అని చెప్పి ప్రజలకు చూపించండి. అంతే తప్ప ఎదురుదాడి చేసి మళ్ళీ మీరు మా మా మనోభావాన్ని కించపరచొద్దండి. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న హిందువులందరినీ కూడా నేను కోరుతున్నాను ఒకటే, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మీరు చేస్తున్న ధర్మవాన్ని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఇలాంటి విషయమే ఒక ఇస్లాంలో కానీ లేదు క్రిస్టియానిటీలో కానీ జరిగితే అదే రకంగా ఆ క్రిస్టియన్ సోదరులు కానీ ఆ మహమ్మదీయన్ సోదరులు కానీ వారికి జరిగిన అన్యాయాన్ని తిరిగి కొడతారా, లేకపోతే దాని వాళ్ళ నాయకత్వాన్ని ప్రశ్నిస్తారా, లేకపోతే ఎదురుదాడి చేస్తారా అని చెప్పేసి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి.
అటు అటు ముస్లిం నుంచి కానీ ఇటు క్రిస్టియన్స్ నుంచి కూడా మనం నేర్చుకోవాల్సినది చాలా ఉంది. వాళ్ళందరూ కూడా వారి ఒక మతాన్ని ముందుకు పెట్టుకొని ఆ తర్వాతనే రాజకీయము, ఆ తర్వాతనే రాజకీయ నాయకుడు ఎవరైనా కానీ. అదేవిధంగా మన హిందువులు కూడా రాజకీయాల పబ్బాల కొరకు పక్కన పెట్టి మన ధర్మాన్ని, మనం పాటిస్తున్న ధర్మాన్ని ముందుగా పెట్టాలని చెప్పేసి నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. ఈ రోజు హిందువుల తరఫున, నాకు తెలిసిన హిందువుల తరఫున అందరూ కూడా నేను మాటిస్తున్నాను, ఎవరన్నా ఈ నూనెలో కలుషితం కాలేదు అని చెప్పి సైంటిఫిక్ గా ప్రూవ్ చేయగలిగినారంటే హిందువులందరూ కూడా కూడా అందరూ కూడా దగ్గరకే ఐదు కోట్ల రూపాయలు వారికి మేము బహుమానంగా ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకు బహుమానము అని అంటే జరగలేదు అన్నదే మాకు చాలా తృప్తినిస్తుంది తప్ప జరిగింది అని చెప్పడం కాదు. మా మనోభావం జరిగింది అని చెప్పేసి మేము చెప్పడం కాదు. జరిగిందని నమ్ముతున్నా, జరగలేదని చెప్పి మీరు ధృవీకరించండి. అలా ధృవీకరించిన నాడు మీకు మేము ఎవరైనా ధృవీకరిస్తే వాళ్ళకి ఐదు కోట్ల రూపాయలు బహుమానం ఇచ్చేదానికి హిందువులందరూ కూడా సంసిద్ధంగా ఉన్నామా లేదా? దయచేసి దీన్ని గమనించండి. మా మనోభావాన్ని గమనించి ఎదురుదాడి మానుకొని, గతంలో రాముడే కదా, రాయే కదా, ఆ రోజే మనం చేస్తుంటే ఈ రోజు ఈ కర్మ మనకు పట్టుండేది కాదు. ఆ రోజు రథాన్ని కలిసినప్పుడు డబ్బులు పడేస్తామని అంటే ఈ రోజు మనం మనం ఈ రోజు ఈ ధర్మం, ఈ దౌర్భాగ్య పరిస్థితి మనకు ఉండేది కాదు. సింహ ఆ రోజు దుర్గమ్మ గుడిలో రెండు సింహాలు అయినప్పుడు మన మీద సంగీతం అయితే ఈ దౌర్భాగ్య పరిస్థితి మనకు వచ్చేది కాదు. అంచేత ఇప్పుడన్నా కానీ నిద్ర మొప్పుల్ని వదిలి హిందువా నిన్ను నువ్వు గమనించుకో, లేకపోతే నువ్వు కబళించబడతావు, దాన్ని గమనించుకో. అంతే తప్ప మా నాయకుడు, నేను నమ్మిన నాయకుడు, మా నాయకుడు అని చెప్పి ఇక్కడ పెట్టారని అంటే నిన్ను నువ్వు ద్రోహం చేసుకోవడం కాక హిందూ యావత్ హిందూ సమాజాన్ని కూడా నువ్వు ద్రోహం చేసిన వాడివి అవుతావు. ఈ రోజు ఇంత గత డెబ్బై సంవత్సరాల మన స్వతంత్ర భారతదేశంలో ఒక బీజేపీ తప్ప మినహా వేరే ఏ పార్టీ కానీ హిందువులకు బేషరతు హిందువులకు మద్దతుగా ముందుకు వచ్చింది లేదు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చినారు. వారికి యావత్ యావత్ హిందూ సమాజాలు అతనికి అభినందన తెలుపుతూ అతనికి మద్దతు ఇవ్వడానికి అందరూ కూడా సన్నిహితంగా ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా గమనించండి, హిందువుల మీద జరుగుతున్న దాడిని గమనించండి, మన మీద జరుగుతున్న దాడిని గమనించండి, మన సనాతన ధర్మం మీద జరుగుతున్న దాడిని గమనించండి. గమనించి రాబోయే రోజుల్లో ఎవరనైనా జరగలేదు అని చెప్పి ఎదురు దాడి తిరిగితే.